శ్రీమాత్రే నమః. ఎలాంటి సమస్యనైనా వారం రోజుల్లో తీర్చగల ఏకైక దీపం నారికేళ్ల దీపం. కొబ్బరికాయతో వెలిగించే దీపాన్ని నారికేళ్ల దీపం అంటారు. ఈ దీపాన్ని వెలిగించడం వలన ఎన్నో శుభ ఫలితాలను మనం పొందవచ్చు. కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే కొబ్బరికాయతో దీపం వెలిగించాలని పండితులు తెలియజేస్తున్నారు. ఎన్ని కష్టాలు ఉన్నా సరే కష్టాలన్నింటినీ ఈ నారికేళ్ల దీపం గట్టెక్కిస్తుంది. కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు, అప్పుల బాధలు, ఇలా ఎలాంటి సమస్య ఉన్నా సరే ఈ నారికేళ్ల దీపాన్ని వెలిగించడం వలన శుభ ఫలితం ప్రాప్తిస్తుంది. శివుడి అనుగ్రహం వల్ల ఖచ్చితంగా కష్టాలన్నీ తొలగిపోయి శుభాలు ప్రాప్తిస్తాయి. నారికేళ్ల దీపాన్ని ఎలా వెలిగించాలి, ఏ రోజున వెలిగిస్తే మంచి ఫలితాలు ఉంటాయి, ఈ దీపం వెలిగించేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాలను తెలుసుకుందాం. దేవతలకే దేవుడైనటువంటి పరమేశ్వరునికి మూడు కళ్ళు ఉంటాయి. అలాగే కొబ్బరికాయకు కూడా మూడు కళ్ళు ఉంటాయి. కాబట్టి ఆ పరమేశ్వరునికి కొబ్బరికాయకి చాలా అనుబంధం ఉంటుంది అని పండితులు తెలియజేస్తున్నారు. కొబ్బరికాయలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. సంపదకు నిలయమైన లక్ష్మీదేవికి కూడా కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. ముక్కోటి దేవతలకు కూడా కొబ్బరికాయ అంటే ఎంతో ప్రీతికరం. అందుకే మనం గుడికి వెళ్తున్న సమయంలో కొబ్బరికాయను తీసుకెళ్తాం. కాబట్టి ఇంతటి పవిత్రమైన కొబ్బరికాయతో దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఈ నారికేళ్ల దీపాన్ని సోమవారం రోజు వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. అన్ని దీపాల కంటే ఈ నారికేళ్ల దీపం చాలా శ్రేష్టమైనది. శివుడికి ఇష్టమైన సోమవారం రోజున కొబ్బరికాయతో ఈ నారికేళ్ల దీపం వెలిగిస్తే మీ మనసులో ఉన్న సంకల్పం ఏదైనా సరే అతి త్వరలో నెరవేరుతుంది. అలాగే మీ ఇంటిపై శివుని అనుగ్రహం కూడా లభిస్తుంది. అంతటి శక్తి ఈ నారికేళ్ల దీపానికి ఉంటుందనడంలో అతిశయోక్తి లేదు. ఏదైనా ఒక సోమవారం రోజున స్త్రీలు తలస్నానం చేసి మీ ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసుకుని పసుపు నీళ్లను ప్రోక్షణ చేసుకోవాలి. ఇక పూజ చేసే స్త్రీలు నిండు ముత్తైదువులాగా తయారవ్వాలి. చేతి నిండుగా గాజులు వేసుకుని నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకుని కాళ్లకు పసుపు రాసుకుని ఇంట్లో పూజను ప్రారంభించాలి. ముందుగా మీ పూజ గదిని శుభ్రం చేసుకుని మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల చిత్రపటాన్ని తడిబట్టతో తుడిచి గంధంతో అలంకరించాలి. ఎట్టి పరిస్థితుల్లో శివుడికి కుంకుమతో బొట్టు పెట్టకండి, కేవలం గంధంతోనే బొట్టు పెట్టాలి. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు ఎల్లప్పుడూ తపస్సులోనే ఉంటాడు కాబట్టి చల్లదనాన్నిచ్చే గంధాన్ని శివుడికి సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు సంతోషంతో పొంగిపోతారు. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి ఎల్లప్పుడూ గంధం బొట్టు పెట్టి అలంకరించాలి. ఇక శివుడికి ఇష్టమైన పూలతో శివపార్వతుల ఫోటోని నిండుగా అలంకరించాలి. బిల్వపత్రం అంటే శివునికి చాలా ఇష్టం. కాబట్టి నారికేళ్ల దీపాన్ని వెలిగించే రోజున శివుడికి ఇష్టమైన బిల్వపత్రాలను, పూలను సమర్పించడం వలన మీరు చేసిన పూజకి రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది.
బిల్వపత్రాలు అందుబాటులో లేని వాళ్ళు పారిజాత పుష్పాలు కానీ, శంఖ పుష్పాలు కానీ, లేదా గన్నేరు పుష్పాలు కానీ, జిల్లేడు పూలు కానీ శివుడికి సమర్పించవచ్చు. వ్యాపారాలు చేసేవారు గన్నేరు పువ్వులతో శివుడిని పూజిస్తే వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది. శంఖ పుష్పాలతో శివుడిని పూజిస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే మీ ఇంటికి ధనాకర్షణ కలుగుతుంది. జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే ఏడు తరాలకు తరగని ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. వెలగ పండును శివుడికి నైవేద్యంగా సమర్పిస్తే పుత్ర సంతానం ప్రాప్తిస్తుంది. ఈ విధంగా రకరకాల పూలతో శివపార్వతుల ఫోటోను నిండుగా అలంకరించుకోవాలి. పూజను ప్రారంభించే ముందు శివుని ఫోటో ముందు అష్టదళ ముగ్గు వేయాలి. ఆ ముగ్గు మీద పసుపు కుంకుమలు వేసి ఆ ముగ్గు పైన ఒక ప్లేటు కానీ ఒక విస్తరాకును కానీ పెట్టుకోవాలి. దానిపైన గంధంతో ఓం అని రాయాలి. ఆ తర్వాత మూడు పిడికిళ్ల బియ్యం పోయాలి. బియ్యం పైన ఒక కొబ్బరి చిప్పను పెట్టి దీపం వెలిగించాలి. ముందు ఒక మంచి కొబ్బరికాయను తీసుకుని శివుడికి నమస్కారం చేసుకుని కొబ్బరికాయను పగలకొట్టాలి. కొట్టిన కొబ్బరికాయ రెండు చిప్పలుగా పగులుతాయి. మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పను తీసుకుని పీచు మొత్తం తీసేసి ఆ చిప్పను బియ్యం పైన పెట్టి శివుడికి నమస్కారం చేసుకుని కొబ్బరి చిప్పకి కుంకుమ బొట్టు పెట్టి కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ లేదా ఆవు నెయ్యి కానీ పోసి దీపాన్ని వెలిగించాలి. నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే కుజదోషాలు, రాహుకేతు దోషాలు, అష్టమ శని, అర్ధాష్టమ శని మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే డబ్బు సమస్యలు, అప్పు సమస్యలన్నీ తీరిపోతాయి. ఇక అన్నిటికన్నా ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైనది. ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు. ఇలా మీ మీ అవకాశాన్ని బట్టి మీకు అందుబాటులో ఉండే నూనెను కొబ్బరి చిప్పలో పోసి మూడు జ్యోతులను వెలిగించాలి. రెండు ఒత్తులను కలిపి ఒక జ్యోతిగా మూడు జ్యోతులు వెలిగించాలి. ఇలా మొత్తం ఆరు ఒత్తులతో మూడు జ్యోతులను వెలిగించాలి. ఇలా నారికేళ్ల దీపాన్ని వెలిగించడం వలన ముక్కోటి దేవతల ఆశీస్సులు లభిస్తాయి. నారికేళ్ల దీపాన్ని వెలిగించిన తర్వాత ఆ దీపానికి నమస్కారం చేసుకుని మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోవాలని సంకల్పం చేసుకుని పరమేశ్వరుడికి నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత నారికేళ్ల దీపం దగ్గర పూలు, అక్షింతలు వేసి నమస్కారం చేసుకోవాలి. కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు కొబ్బరి నీళ్ళు వస్తాయి కదా, ఆ నీటిని పూజలో నైవేద్యంగా పెట్టవచ్చు. అలాగే మీరు కొబ్బరికాయ పగలగొట్టినప్పుడు రెండో కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, ఆ చిప్పలో ఉన్న కొబ్బరిని చిన్న ముక్కలుగా కోసి అందులో కొంచెం బెల్లం కలిపి శివుడికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇక చివరిగా ఈ నారికేళ్ల దీపానికి హారతి ఇచ్చి శివునికి నమస్కారం చేసుకుని మూడు ప్రదక్షిణాలు చేసి మీ పూజను ముగించవచ్చు. ప్రతి సోమవారం రోజున శివుడికి నారికేళ్ల దీపాన్ని వెలిగిస్తే మీకు మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా ఆ పరమేశ్వరుని అనుగ్రహం ప్రాప్తిస్తుంది. ఎల్లవేళలా రక్షింపబడతారు.